నమశివాయ. ఇక్కడ చూసుకోండి, మనకు ఇది జీవిత రేఖ అనేది చుట్ట చుట్టుకొని బాగా పొడవుగా కంకణ రేఖల వరకు వ్యాపించి ఉంటుంది అనమాట. సో ఈ జీవిత రేఖ అనేది మధ్యలో ఆగిపోవడం కానీ, తెగిపోవడం కానీ, అతికించబడడం కానీ ఇలాంటివి ఉండకూడదు అనమాట. ఒకవేళ జీవిత రేఖ అనేది మధ్యలో ఇక్కడికి వచ్చిన తర్వాత తెగిపోయి కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ అతికించబడింది అనుకో, ఈ టైంలో అంటే సర్టైన్ పీరియడ్లో వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది కోలుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది వాళ్ళ లైఫ్ అనేది అనమాట. సో ఒకవేళ ఇక్కడికే ఎండ్ అయిపోయి అతికించబడలేకపోతే ఎడమ చేతిని చూడాలన్నమాట. మగవాళ్ళకైతే కుడి చేతిని చూస్తాము, తర్వాత ఎడమ చేతిని చూస్తాం. ఆడవాళ్ళకైతే ఎడమ చేతిలో ఇలా కట్ అయిపోయి ఉంటే కుడి చేతిని కూడా పరిశీలిస్తాం అనమాట. రెండు పరిశీలించినప్పుడు ఎడమ చేతికి కూడా ఇలానే కట్ అయిపోయింది అనుకో, సో వాళ్ళ లైఫ్ అక్కడికే ఎండ్ అయిపోతుందని అర్థము. ఒకవేళ ఎడమ చేతిలో కూడా కట్ అయిపోయి మళ్ళీ అతికించబడితే వాళ్ళకి అక్కడ ఏదైనా సమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ వాళ్ళ లైఫ్ అనేది కొనసాగించబడుతుందని దాని అర్థం అనమాట. ఓం నమ శివాయ. మీ హ్యాండ్లో చెక్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you so much.